Hello friends, welcome back to our channel. ఇంటి దగ్గరే డబ్బు సంపాదించడానికి కొన్ని మార్గాలు ఉన్నాయి. అందులో ఇది కూడా ఒకటి. ఎవరి దగ్గరైనా పాత ఐదు రూపాయలు, పది రూపాయల కాయిన్స్ ఉంటే మీరు ఎంచక్క పది లక్షల రూపాయలు సంపాదించవచ్చు. అదేంటి అలా ఎలా అనుకుంటున్నారా? పాత కరెన్సీ నోటుతో వేల రూపాయలు సంపాదించే అవకాశం వస్తే అదో అదృష్టమే. ఇలాంటి వాటిని యాంటిక్ పీసెస్ అని అంటారు. ఇవి ఎంత పాతవైతే అంతగా వాటి విలువ పెరుగుతుంది. కొంతమంది పాత వస్తువులు, కరెన్సీలను కలెక్ట్ చేస్తూ ఉంటారు. అలాంటి వారు వీటికి ఎక్కువ డబ్బులు చెల్లించుకుంటారు. మీకు పాత నాణాలు, నోట్లను సేకరించే అలవాటు ఉందా? అయితే పాత నాణాలకు భారీ డిమాండ్ ఉంది. ఆన్లైన్ ఆన్లైన్ ప్లాట్ఫామ్స్లో పాత కాయిన్స్ని వేలం వేస్తారు. అయితే మీ దగ్గర ఉన్న కాయిన్తో మీరు లక్షలు సంపాదించే ఛాన్స్ ఉంది. పాత రూపాయి, రెండు రూపాయల కాయిన్స్, అలానే ఒకటి, రెండు, ఐదు పాత నోట్లకు భారీ డిమాండ్ ఉంది. ఈ అరుదైన పాత నాణాలు, నోట్లను విక్రయించడం ద్వారా మీరు పది లక్షల వరకు ఆన్లైన్లో సంపాదించవచ్చు. మాతా వైష్ణోదేవి ఫోటో ఉన్న పాత ఐదు రూపాయలు, పది రూపాయల కాయిన్స్ ఉంటే మీరు పెద్ద మొత్తాన్ని సంపాదించవచ్చు. ఈ ప్రత్యేక నాణాలు రెండు వేల రెండులో జారీ చేశారు. ఈ ఫోటో ఒక పవిత్రమైన, అదృష్టవంతమైనదిగా చూస్తారు. ఈ కాయిన్స్ని కొనేందుకు ఆన్లైన్లో పది లక్షల వరకు ఖర్చు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. హెచ్ఎం పటేల్ సంతకంతో ఉన్న పాత రూపాయి నోటుతో కూడా మీరు డబ్బు సంపాదించవచ్చు. అయితే దీనికి serial number one two three four five six ఉండాలి. మాజీ ఆర్బీఐ గవర్నర్ డి సుబ్బారావు సంతకం ఉన్న వంద రూపాయల నోట్లకు కూడా డిమాండ్ ఎక్కువే. అయితే triple zero seven eight six serial number ఉంటేనే డబ్బులు గెలుచుకోవచ్చు. పాత వస్తువులను కొనుగోలు చేసే, విక్రయించే వివిధ ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ చాలా ఉన్నాయి. అరుదైన పాత నాణాలను కొనుగోలు చేయొచ్చు, అమ్మవచ్చు కూడా. అయితే మీరు చేయాల్సిందల్లా ఆ వెబ్సైట్లలో మీరు రిజిస్టర్ అయి ఉండాలి. Quikr, coin Bazaar dot com లాంటి వెబ్సైట్లలో రిజిస్టర్ కావాలి. అనేక ఇతర వెబ్సైట్లు కూడా ఉన్నాయి. సో వెంటనే త్వరపడండి. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.